అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు జరిగిన విషయాలతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. ఈరోజు మా శంకరమ్మ చాలా త్వరగా వచ్చింది. నేనేంటంటే ముందు ఒకసారి ఉదయం లేచి గేట్ తీసి మళ్ళీ నిద్రపోవాలనిపి అదే పడుకోవాలనిపిస్తే ఒకసారి పడుకుంటాను, లేదంటే పని చేసుకుంటాను. ఈరోజు తను వేగరం వచ్చింది, నేను లేటుగా లేచాను. రెండూ కలిసి నేను ఇలా తలుపు తీయడానికి వస్తుంటే అప్పుడే తలుపు కొట్టేస్తుంది. సరే తుడిచి ముగ్గు వేశాక అమ్మ గిన్నెలు ఏమైనా ఉంటే ఇప్పుడే వేసేయి, నేను ఇంక తర్వాత రాను, మా మనవరాల్ని చూసుకోవడానికి వెళ్ళాలి అని. ఈ విషయం ఏంటంటే సంక్రమ పెద్ద కూతురు అల్లుడు ఇద్దరు ఉద్యోగాలు అనమాట. ఈ మధ్య ఒక 7-8 నెలల కిందట ఒక పాప పుట్టింది కదా కిందట ఏడాది. ఆ మనవరాల్ని ఆ వియ్యపురాలు చూసుకుంటుంది, ఆవిడ కుదరకపోతే ఈవిడ వెళ్ళి చూసుకోవాలన్నమాట. అందుకని అప్పుడే ఉన్న 4 గిన్నెలేవో తోమేసి వెళ్ళిపోయింది. మాకు నిన్న రాత్రి వంటే లేదు కదా, అందుకని గిన్నెలు తక్కువ ఉన్నాయన్నమాట.
బాయ్ నాన్న, క్షేమంగా వెళ్ళి లాభంగా రా.
సరే రోహరి నిన్నట్లాగే వేగరమే బయలుదేరాడు ఆఫీస్కి. తర్వాత ఏంటంటే నా పనులు మామూలే కదా. ఈరోజు ఏంటంటే బట్టలు మిషన్లో వేయలేదు. నాకేంటంటే బయటకు వెళ్ళే పని ఉందన్నమాట, బ్యాంకుకి వెళ్ళాలి. అందుకని స్నానం చేసి పూజ చేసుకున్నాక కొంచెం ఇలాగ పల్లీలు వేయించి పెట్టాను చట్నీ కోసమని. పల్లీ చట్నీ విషయంలో కానీ పల్లీలు వేయించి తిన్నా పల్లీ ఉండలు చేసుకున్నా సరే ఖచ్చితంగా ఎప్పుడూ పొట్టు తీయకూడదండి. నేనైతే ఈరోజు ఎవరో చెప్పారని కాదు, నాకు ఎప్పుడూ పొట్టు తీయడం అలవాట్లేదు. ఎందుకంటే ఎప్పుడో చదివిన గుర్తు అనమాట, పొట్టులోనే ఫైబర్ ఉంటుంది అని. అలాగే బంగాళదుంపలు కూడా పొట్టు తీయకుండానే, తొక్క తీయకుండానే మనం చేసుకోవాలి వేపుడైతే. కూరకైతే తీస్తామనుకోండి, ఎందుకంటే ఈ పల్లీలు పొట్టులోనే చాలా ఫైబర్ ఉంటుంది, అది చాలా అవసరం అని రీసెంట్గా మనకి సర్జికల్ అంకాలజిస్ట్ మోహన్ వంశీ గారి వీడియోస్ వస్తున్నాయి కదా, ఆయన వీడియోస్లో కూడా చెప్తున్నారనమాట, ఏదైనా సరే ఫైబర్ ఉండేలా చూసుకోండి ఎక్కువ అని. అందులో పల్లీలు పొట్టు తీయడం అసలే మంచిది కాదని. నేను ఎప్పుడూ అదే పని చేస్తాను సార్ అనుకున్నాను మనసులో. అయితే ఏంటంటే ఈ పల్లీ చట్నీ ఎందుకంటే ఇడ్లీ పిండి ఉండిపోయింది చూసారా. తోటకూర నిన్న శుభ్రం చేసి పెట్టింది, నిన్న రాత్రి చేయలేదు, ఇవాళ పొద్దున్న చేయలేదు. సరే ఇడ్లీ పిండి ఇంకా ఉంటే పాడైపోతుందని అది తీసి దాంట్లో ఉప్పు కొంచెం నీళ్లు వేసి కలిపి మూత పెట్టి ఉంచాను. తర్వాత ఏంటంటే నేను తయారయ్యి బ్యాంకుకి బయలుదేరాను. ఏం లేదండి, గ్యాస్ కనెక్షన్ నా పేరు మీద ఉంది. ఆ గ్యాస్ కనెక్షన్ అడ్రస్ మార్పించుకున్నాం అనమాట. బ్యాంక్ అకౌంట్లో అడ్రస్ మార్పించుకోవాలి కదా మరి, అందుకని ఆ పని మీద బయలుదేరాను. ఎప్పట్లాగే 12 అవుతుంది అనుకోండి, 12 దాటిందో కూడా నాకు గుర్తులేదు. చెప్పాను కదా ఇంట్లోంచి కదలడం అంటే నాకు బ్రహ్మప్రళయం అని.
తల స్నానం చేసిన జుత్తేమో ఇంకా అలాగే వదిలేస్తే ఇంకా పీచులా చిక్కులు పడిపోతుందని ఏదో మెల్లిగా జడ వేసుకొని అలా బయలుదేరాను. అయితే ఏంటంటే ఇలాగా ఆ ఆటో బుక్ చేసుకున్నాను, నడిచే దూరమే, కానీ నాకు నడవాలనిపించలేదు. అట్నుంచే నడిచి వచ్చేద్దాం అనుకున్నాను, వచ్చే దారిలో మా తమ్ముడి దగ్గర పళ్ళు అవి కొనుక్కొని రావచ్చని. అయితే ఈ లోపల ఏంటంటే ఆటో బుక్ చేసుకున్నాను, అమెజాన్ నుంచి కుర్చీలు వచ్చాయన్నమాట. అంటే కుర్చీలు డైనింగ్ టేబుల్ కోసం కుర్చీలు బుక్ చేసాం. మామూలు టేబుల్ బాగుంది, కుర్చీలు పోయాయండి. ఒకే ఒక కుర్చీ మిగిలింది, ఒంటికన్ను రాక్షసుడిలాగా. సరే ప్రస్తుతానికి ఇంకా అంతా మొత్తం సెట్ అంతా కొండం ఎందుకు అనుకుని 4 డైనింగ్ టేబుల్ కుర్చీలు బుక్ చేశానమాట. బాగున్నాయి, అవి వచ్చాయి. నృహరి ఫోన్ చేశాడు, అమ్మ గేటు దగ్గర వాళ్ళు ఉన్నారు చూడు అని. సరే ఇంకా అవి తీసుకుని వెళ్ళేసరికి ర్యాపిడో ఆటో వచ్చేసింది. కొంచెం వెయిటింగ్లో పడిందిలేండి, 1 రూపాయి ఎక్కువైంది వెయిటింగ్కి. సరే బ్యాంక్ వచ్చాక చూసి గ్యాస్ కనెక్షన్ జెరాక్స్ తీసుకుని రండి, అప్లికేషన్ ఫిల్ చేసి ఇవ్వండి ఫామ్ అన్నారు. అది జెరాక్స్ షాప్కి వచ్చానా, ఏం చేశాను తింగరదాన్ని, అన్నీ ఒకే కవర్లో పెట్టుకొని తెచ్చాను కదా, పాత కనెక్షన్ పాత అడ్రస్ ఉన్నదే 2 కాపీలు జెరాక్స్ తీయించేశాను. సరే మళ్ళీ బ్యాంకులోకి వెళ్ళి ఫామ్ నింపుతూ ఉంటే ఇదేమిటి పాత అడ్రస్ వస్తుందని చూస్తే ఆ కవర్లోనే నృహరి కనెక్షన్ మార్పించి అడ్రస్ మార్పించి తెచ్చిన ఫామ్ ఇంకోటి ఉందన్నమాట. సరిపోయింది అనుకుని మళ్ళీ బతుకు జీవుడు అనుకుంటూ మళ్ళీ వచ్చాను. వచ్చి జెరాక్స్ మళ్ళీ తీయించుకొని వెళ్ళానమాట.
బాబు నేను వేరే తీయించుకున్నాను, ఇది తీయండి, ఒక్కటి తీయండి తర్వాత.
సరే నడిచి వెళ్ళిపోదాం అనుకున్నానా, ఇంక నాకు నడవాలనిపించలేదు, కొంచెం లేట్ అయిందనమాట. అంటే అలాగా వెయిటింగ్ అయింది, పెద్ద బ్యాంక్లో ఎక్కువ మంది జనం కూడా లేరు. సరే ఇంకా తర్వాత పాస్బుక్లో కూడా అడ్రస్ మార్పించుకొని మళ్ళీ ఆటో బుక్ చేసుకున్నాను. ఇంక మరి దారిలో ఎక్కడ ఆగలేదనమాట, తిన్నగా ఇంటికే వచ్చేసాను. తర్వాత ఏంటంటేనండి, అంటే ఎవరైనా చేసే పనే, నేనేం గొప్పగా చెప్పట్లేదు, కానీ బయటికి వెళ్ళి వస్తే చాలండి ఆ బట్టలు ఖచ్చితంగా మార్చుకొని తీరుతాను నేను. ఇంకా బట్టలు మార్చుకొని మళ్ళీ మంచి బట్టలు కట్టుకొని కాళ్ళు చేతులు కడుక్కొని అప్పుడు కానీ కిచెన్లోకి వచ్చి ఏ పని సాధ్యమైనంత వరకు చేయను. అయితే ఏంటంటే ఆ పని అంతా చేసుకొని ఇడ్లీ పెట్టి అప్పుడు ఈ చట్నీ గ్రైండ్ చేసుకున్నాను. ఏం లేదు, ఇడ్లీ ఒకటి అయినా తినేయచ్చు, లేదా రొట్టె అయినా వేసుకోవచ్చు. కానీ ఆ రొట్టె సరిగ్గా కాలుతుందో కాలదో అని చెప్పి ఇడ్లీ పెట్టుకున్నాను. నిజానికి నాకు ఇడ్లీ అంటే ఇష్టమని చాలాసార్లు చెప్పాను. ఇదిగోటండి కుర్చీలు ఇంకా ఓపెన్ చేయలేదు. సాధారణంగా ఏదైనా సరే నృహరి నేను ఓపెన్ చేస్తానంటాడు, అందుకని ఉంచానమాట. మరి వాడు ఇప్పుడే వచ్చాడు, ఏం చేస్తాడో తెలీదు.
అయితే ఇడ్లీలు పెట్టుకున్నానా, అవి ఆ ఉన్న పిండంతా పెట్టేశాను. మళ్ళీ అది దాస్తే ఇంకా మరి రుచి పచి ఉండవు, పులుపు కూడా వెరైటీగా పులుపు ఎక్కిపోతాయండి. అందుకని 12 ఇడ్లీలు అయ్యాయన్నమాట. నేనైతే 6 తిన్నాను. ఇదే లంచ్. తినేసరికి ఎంత అయిందో తెలుసండి, 1:30 దాటిపోయింది. 6 తిన్నాను, ఇంకా 6 దాచాను. అవి రాత్రికి ఫ్రైడ్ ఇడ్లీలా చేసుకుందాము, నృహర్ ఏది అడిగితే అది చేద్దామని. ఆ ఇడ్లీ తిని ఇలాగా నా పెరుగు తిన్నానమాట.
ఇదిగో నా
అయితే పెరుగులో కొంచెం పంచదార వేసుకున్నానులేండి. ఇలా అప్పుడప్పుడు పెరుగులో కానీ ఇంకా వేరే స్వీట్స్లో కానీ ఏమైనా వేసుకోవడానికే నేను ముఖ్యంగా కాఫీ టీల్లో మానేశానండి. అయితే ఈరోజు ఏంటంటే నేనైతే లెమన్ టీ తాగుతాను, ఉత్తి బ్లాక్ టీ అయినా తాగుతాను, కానీ ఈరోజు వెరైటీగా తేనె వేసుకున్నాను. నోహర్ అంటాడు అది తేనె ఏం కాదు, అది కూడా పంచదార పాకమో బెల్లం పాకమో అంటాడు. అయితే నేనంటాను అది మరీ అంత పంచదార బెల్లం కాకపోవచ్చు, అవ్వచ్చు, కానీ కల్చర్డ్ అనమాట. అంటే తేనెటీగల పెంపకం ద్వారా సేకరించిన తేనె తప్ప సహజమైన తేనె కాదు. ఇంకా ఏదైనా సహజమైన తేనె అంటే కొనలేము, దొరకదు, దొరికినా కొనలేము, వేలల్లో ఉంటుంది. ఇంకా సాయంత్రం అండి, నాకు మధ్యాహ్నం నిద్రపడడం లేదండి అస్సలు. మొన్న ఒకరోజు బాగా పడుకున్నానని చెప్పానా, నిన్న లేదు ఈరోజు లేదు. అలా మత్తు మత్తు వచ్చేసి తల దిమ్మెక్కిపోయి అయింది. సరే లేచాను, బ్లాక్ టీ తాగానా. శుక్రవారం సంతకు బయలుదేరాను. మొన్నే కదండి కూరగాయలన్నీ తెచ్చుకున్నారంటారా? అవునండి, నిజంగా కూరలు అయితే అన్నీ ఉన్నాయి. ఏమండి ఇప్పుడు మీకు ఒక పసుపు రంగు బిల్డింగ్ చూపిస్తాను, అది చూడండి, అది కనిపిస్తుంది. అది ఫస్ట్ అండి. మాకు మా ఇల్లు పాతిల్లు ఖాళీ చేయమని చెప్పగానే నేను బ్యాంగిల్ షాప్లో ఆవిడని అడిగాను అనమాట. ఏమండి ఇది చుట్టుపక్కల ఈ ఏరియాలో ఎక్కడైనా ఇల్లు ఉంటే చూడండి అంటే ఆవిడ వేరే వాళ్ళని అడిగి చెప్పారనమాట, ఈ ఇల్లు ఖాళీగా ఉందని, ఈ పసుపు రంగు ఇల్లు. అంటే వెంటనే ఫోన్ చేశాననమాట, వాళ్ళ నెంబర్ కూడా ఇచ్చారు. చేస్తే ఆ పక్క షాప్లో ఎక్కడో తాళాలు ఉంటాయి తీసుకొని చూడండి అన్నారు. నృహరి వచ్చాడు, చూశాడు. 3 బెడ్రూమ్ హౌస్ అనమాట, ప్యూర్ ఇండిపెండెంట్ హౌస్. ఇంకా అన్ని బోరింగ్, బోర్ వాటర్ ఉంది, GHMC water కూడా ఉంది. అయితే 25,000 చెప్పారు రెంట్. చాలా ఎక్కువండి. మేము పాత ఇంటికి ఇచ్చి రెంట్ 11,000. వాళ్ళు 3 ఏళ్ళు అయి కూడా పెంచలేదు. నిజంగా అసలు పాపం చాలా మంచి, కనీసం ఏడాదికి 500 చొప్పున కూడా పెంచలేదు. అయితే ఇప్పుడు ఆ తర్వాత మేము 15,000 వరకు రెడీ అయ్యామన్నమాట. ఇంకా అదే రెంట్ కంటే రాదు కదా. కానీ ఇది ఒక్కసారి 25,000 మనకు అవసరమా అని. అయితే ఏంటంటే ఇండిపెండెంట్ హౌస్ మళ్ళీ దొరక్కపోవచ్చు మనకి అని. కానీ ఏంటో బంగారం కత్తని మెడకోసుకోలేం కదా, ఇప్పుడు అంత బడ్జెట్ అనవసరం అనిపించింది. ఇప్పుడు ఎప్పుడో మా ఫ్యూచర్లో 3 బెడ్రూమ్ హౌస్ కావాలి అనుకున్నా ఇప్పటి నుంచి దానికి అంత ఎఫర్ట్ చేసి పెట్టలేము, అనవసరం అనుకున్నాము. సరే ఏంటంటే తగ్గిస్తారా అంటే లేదంటే ఇంక తగ్గించమని చెప్పారు. సరే నేను ఏంటంటే నృహర్ని మళ్ళీ ఫోన్ చేయమన్నాను అనమాట. చేయమంటే చేస్తే లేదండి కమర్షియల్కే ఇద్దామని డిసైడ్ అయిపోయాము, అంటే నృహరి ఫోన్ చేస్తే రెంట్ ఏమైనా వాళ్ళు మళ్ళీ ఏం చెప్తారో చూసి తగ్గించమందామని, లేదంటే కమర్షియల్కి ఇస్తాము, మామూలు రెసిడెన్షియల్కి అయితే ఇవ్వము అని చెప్పారనమాట. ఒక వారం కిందట ఎప్పుడో నేను వచ్చానండి, ఎందుకో మెడికల్ షాప్కో దేనికో వచ్చినప్పుడు చూస్తే చక్కగా కలర్స్ వేసి ఉందనమాట. ప్లే స్కూల్ కోసం తీసుకున్నారు. ఇప్పుడు నెక్స్ట్ అంతా నేను ఒక షాప్కి వెళ్ళిన వీడియో ఉంటుంది. ఆ షాప్ వాళ్ళకి ఒక ఛానల్ ఉందనమాట. అది నేను నా ఛానల్లో ట్యాగ్ చేస్తాను, @YVCollections అని. చూడండి, వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా నచ్చితే షాపింగ్ కూడా చేయండి.
హలో సునీత్ గారు,
హాయ్ హాయ్ అండి.
ఏం చేస్తున్నారు? బిజీ బిజీగా ఉన్నారా? మా సబ్స్క్రైబర్స్కి మీ గురించి చెప్పండి.
హాయ్ హలో అందరికీ. నా షాప్ వచ్చి వైవి కలెక్షన్. మేడం రెగ్యులర్గా నా షాప్కి వస్తారండి.
కానీ ఏం కొన్ను, ఇప్పుడు నేను కట్టుకుని చీర ఒకటే కొన్నాను.
కానీ మేడం గారు మా షాప్కి వచ్చి విజిట్ చేస్తే మాకు అది చాలు.
మీది యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, ఛానల్ పేరు చెప్పండి.
ఉందండి, వైవి కలెక్షన్స్ అండి. మన షాప్లో అన్ని స్టాక్స్ ఉంటాయి.
ఓకే
200 రేంజ్ నుంచి 2500 వరకు ఉంటాయి.
Okay.
Readymade dresses, blouses, online shopping కూడా ఉంది.
Online shopping ఉందా?
వీడియో ఫెసిలిటీ కూడా ఉందండి మన దగ్గర.
Very good. Free షిప్పింగా?
Free shipping madam.
Very good. ఇది మరీ మంచి ఆప్షన్ కదా. నేను ఖచ్చితంగా మా సబ్స్క్రైబర్స్ మీ గురించి చెప్తాను.
Thank you
okay, me business ఇంకా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను.
మేడం. వాళ్ళ సబ్స్క్రైబర్స్ అందరికీ వన్స్ అగైన్ thank you అండి.
ఏమండోయ్, నా సబ్స్క్రైబర్స్ అందరూ నాకేం ఫ్రీ అనుకోకండి, ఇంకా మేడం ఏం అలా ఇవ్వట్లేదు, నేను డబ్బులు పెట్టే తీసుకుంటాను ఏం కొన్నా సరే.
మేడం వాళ్ళ సబ్స్క్రైబర్స్ పర్చేస్ చేయండి, కంపల్సరీ మీకు డిస్కౌంట్ ఉంటుంది.
ఓకే అండి.
Thank you అండి.
చూస్తున్నారు కదండి శారీస్. నిజంగా నేనైతే కాటన్ లవర్ని కాబట్టి పెద్ద తీసుకోను, కానీ రీజనబుల్ రేట్స్లో ఉన్నాయండి అన్నీ. నేను అబ్జర్వ్ చేశాను కదా. ఎవరైనా కావాలంటే వీడియో కాల్ చేయొచ్చు. వైవి కలెక్షన్స్ అంటే ఏంటండి చెప్పండి, మీ పిల్లల పేర్లు కదా.
అవునండి, వై అంటే యువన్, వి అంటే వేదాంగ్. మా ఇద్దరు పేర్లు, పిల్లల పేర్లు కలిసేలాగా నేను ఈ షాప్ నేమ్ పెట్టుకున్నానండి.
వెరీ గుడ్, సూపర్ హిట్ అయితే. షింక్ అవుతుంది కదా, అదే కొంచెం అవ్వాలి కదా, అవ్వాలి అయితే బాగుంటుంది.
లిటిల్ బిట్.
ఇది ఒకటే వెరైటీ ఉందా నా సైజులో? ఈ షిబోరి వద్దులేండి, నాకు పెద్ద నచ్చదు.
ఇది బాతిక్ కాటన్.
ఆహా, డార్క్ కలర్ ఉంటే చూపించండి. ఇవన్నీ చిన్న సైజా?
ఇవా?
ఈ పక్క బ్లాక్ ఉంది కదా,
ఇది అదేమంటారు, ఫ్రాక్ మోడల్.
ఫ్రాక్ మోడల్ చూపించండి. నా సైజ్ కదా?
కాదు.
ఏంటి ఫ్రాక్స్ వేసుకోకూడదా?
లేదు మేడం, ప్రెసెంట్ నా దగ్గర లేవు. ఎందుకు వేసుకోవద్దు, హ్యాపీగా వేసుకోవచ్చు. ట్రై చేస్తున్నా, ఒక మేడం అడిగారు.
అలా వేసుకుంటేనే మీకు లాభం కదా. నాకు ఈ నైటీ ఒకటి ఇవ్వండి.
కిందదా?
కిందది ఒకటి ఇవ్వండి. ఇంక మరేం చూపించకండి, మళ్ళీ వస్తే తీసుకుంటాను. ఇంకా 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అంతా ఉంటుంది. ఇంకా తక్కువ ఉంది స్టాకు, తెప్పిస్తా అన్నారు సునీత గారు. ఎవరైనా కావాలంటే చూడండి. బంగారం అసలు కొనుక్కోలేనట్టుంది కదా. చక్కగా ఇవైతే కొత్త కొత్తగా వేసుకుంటూ ఉండొచ్చు మోడల్స్ అన్నీ. మరి మీరు తీసుకున్నారా అని అడగండి, నాకు కావాల్సింది అయితే లేదు. ఇవి చూశాను మొన్న, ఆలోచిస్తున్నాను, తీసుకుంటే ఫస్ట్ మీకే చూపిస్తాను. హలో ఫ్రెండ్స్, చూడండి ఒక నైటీ, ఈ బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఎంతకి ఇచ్చారు చెప్పండి? చెప్పండి సునీత్ గారు.
ఒక నిమిషం. 800 అండి.
800కి ఇచ్చారు కదా.
అవును, చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయండి మన దగ్గర.
ఓకే అండి, మా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మీకు కనెక్ట్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
Thank you madam.
Bye అండి. సంతకెళ్ళి వచ్చానండి మొత్తానికి. అంటే ఈ రోజంతా నేనేం చేశాను, అలాగే 3 రోజులే పెడుతున్నాను కదా, చూద్దాం అసలు ఎంతమంది చూస్తారో, నేనేం చేస్తున్నాను అన్నది, అది ఎవరికైనా ఇన్ఫర్మేటివ్గా ఉంటుందా లేదా అని నా ప్రయత్నం. అయితే ఈ రోజుకైతే ఇంక ఇవే విశేషాలు. నేను ఇంకేంటంటే స్నానం చేసి సంధ్య తిరువళ్ళకు సమర్పించుకోవాలి. మరిన్ని విషయాలతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.